Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రతిరోజు ఈ వాగ్దానం వీక్షిస్తున్నందుకు వందనాలండి. మా నిమిత్తం కూడా ప్రతిరోజు మీరు ప్రార్థిస్తున్నారు. ప్రత్యేకంగా ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందామండి. సామెతలు ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఇరవై వచనం, కొండిగాడు లేని ఎడల జగడములు చల్లారను. ప్రియులారా, ఈరోజు జగడాలు రావడానికి కారణం, పచ్చని కాపురాలు కూలిపోవడానికి కారణం కొండిగాళ్ళండి. కొండిగాళ్ళంటే వాళ్ళు చడి చప్పుడు లేకుండా ఎవరు లేని టైంలో చూసి, అక్కా నీకు తెలుసా మీ ఆయన ఎవరితో తిరుగుతున్నాడు, ఇంకా అక్కడ ఆమెలో డౌట్ మొదలవుతుంది, అనుమానం మొదలవుతుంది. ఇంకా భర్త వచ్చినప్పుడు అక్కడ గొడవ స్టార్ట్ అవుతుంది. అత్త కోడల మధ్య, అత్తా నీకు తెలుసా మీ కోడలు నీ గురించి ఇట్ట అనిందని, ఏమనింది, ఎందుకులే నాకు, ఇట్లాగా లేనిపోంది కలిపి అత్తకి చెప్పేసి అత్త కోడల మధ్య గొడవలు, అన్నదమ్ముల మధ్య ఎంతో ఇలాగా కొండిగా లేక పని ఈ ఇంటికి ఆ ఇంటికి తిరుగుతూ వీళ్ళ సంగతి వాళ్ళకి, వాళ్ళ సంగతి వీళ్ళకి చెప్పి గొడవలు పెట్టిస్తూ ఉంటారు. వాళ్ళు గనుక లేకపోతే కుటుంబాలు బాగుంటుందంట, ఆ కాపురం బాగుంటుందంట, ఆ అన్నదమ్ముల మధ్య ఐక్యంగా అలాగనే ఉంటారంట, సంఘాలు బాగుంటుందంట. కాబట్టి గొడవలు చల్లారిపోతారు, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఈ కొండగాళ్ళు ఎవరో కనిపెట్టండి, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, వాళ్ళ మాట వినకండి. కాబట్టి ప్రియులారా, ఉదయకాలం నీ కాపురం కూలిపోవడానికి ప్రాణ ప్రధాన కారణం నువ్వు చెప్పుడు మాటలు వింటున్నావు. సహోదరి, నీ భర్తని తప్పుడుగా అపార్థం చేసుకుంటున్నావు. దాని కారణము నువ్వు కొండిగాళ్ళ మాట వింటున్నావు. వినద్దు, నీ కాపురం నువ్వే కూల్చుకుంటావు, నీ జీవితం నువ్వే నాశనం చేసుకుంటావు. మీరు ఏ సమస్య వచ్చినా దేవునికి చెప్పండి. కాబట్టి కృప కలుగును గాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాల వాగ్దానం ఉన్న బిడ్డల మీద కృప దయచేయండి. కోర్టు కేసుల్లో, పోలీస్ స్టేషన్ కేసుల్లో ఇబ్బంది పడుతున్న ప్రజలకి మీరు సహాయం చేయండి. అప్పులు ఊబిలోనైనా కూరుకుపోయి ఉన్న వాళ్ళ ప్రజలకు కూడా సహాయం చేయండి. ముఖ్యంగా అత ఇతరులకి డబ్బులు ఇచ్చి మోసపోయి ఆ డబ్బులు రాకుండా ఇబ్బంది పడుతున్న వారికి సహాయం చేయండి. అలాగనైనా మరొకసారి రోడ్డు మీద ప్రయాణం చేసి ప్రతి బిడ్డకి క్షేమం దయచేయండి. ఎప్పుడు హాస్పిటల్లో సీరియస్ ఉన్న ప్రతి బిడ్డల మీదనైనా నీ కనికరం నుంచి వారిని స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.